సో ఎవరు చెప్తున్నా కానీ వాళ్ళు ఇచ్చేది 10-15 వేలు ఇస్తున్నారు ఓటుకి, అవన్నీ తీసుకోండి, కానీ శ్రీరాముని పేరు మీద మేము ఎప్పుడు కూడా ఎట్లాంటి పనులు చెయ్యము, మాకు మాత్రం ఓటేయండి అని చెప్పి మీరు అడగాలి. ఎందుకంటే ఈ ఏరియాలలోనే ఎన్నో వాగ్దానాలు చేసి వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. మీకు సింపుల్ పాయింట్స్ ఎక్కడికైనా పోయినప్పుడు మాట్లాడటానికి చెప్పే విషయాలు ఏంటంటే, ఎన్నో వాగ్దానాలు చేసిర్రు, ఈ ఏరియాలో ఇది చేస్తాము, రెగ్యులరైజ్ చేస్తాం, చాలా ఇండ్లు రెగ్యులరైజ్ కాలే, రోడ్లే ఇస్తామని చెప్పి మ్యాక్సిమం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటాయి. బయటికి పోతే మీరు ఎక్కడ పచ్చికి కనిపిస్తుందో కాన్స్టిట్యున్సీ మొత్తం అదే విధంగా ఉంటుంది. ఇక్కడ జూబ్లీహిల్స్ ఏందో ఏమో కానీ మీరు ఇక్కడ చాలా మంది పక్క నుంచే వచ్చారు, మీ ఏరియాలో అంతా ఉండదు. కానీ పాపం ఇక్కడ వచ్చేసరికి అంతా పచ్చనే ఉంటుంది. పచ్చిగా అంటే పచ్చగా కాదు, పచ్చిగా. ఆ వర్డ్ ఇక నేను అనేది ఎందుకని అన్నాను. సో మళ్ళీ మళ్ళీ చెప్పేది అంటే ఇట్లాంటిది మన కిషన్ రెడ్డి గారి ఫండ్ ఉండొచ్చు, దత్తాత్రేయ గారి ఫండ్ ఉండొచ్చు. ఇక్కడ చాలా వరకు మనము కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది, బోర్వెల్స్ అయితే మ్యాక్సిమం ఇవ్వడం జరిగింది. మా సార్ అయితే రోడ్డు మధ్యలో ఇక్కడ బోర్ ఇక్కడనే పడుతుందంటే ఇక్కడనే ఇచ్చిండు. ప్రజల గురించి కావాలి, రోడ్డు కంటే ముఖ్యం వాటర్ కావాలని చెప్పి ఇక్కడ ప్రెసిడెంట్ వాటర్ వచ్చిందాక వేయాలని చెప్పి కిషన్ రెడ్డి గారి ఫండ్ నుంచి బోర్ వేయాలని జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే, మనము మన గవర్నమెంట్ లేకున్నా ఆ టైంలో గవర్నమెంట్ వస్తుందని కూడా తెలియకున్నా అప్పుల్లో అయినా కానీ ప్రజాసేవ ముఖ్యం అని చెప్పి దత్తాత్రేయ గారి ఫండ్లో నుంచి చాలా వర్క్స్ ఇక్కడ చేయడం జరిగింది అప్పుల్లో. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఏందా ఏందా అని విసిరుకోకుండా ఏమైనా వర్క్స్ గురించి ఇక్కడ వాళ్ళు వచ్చినా కానీ ఎప్పటికప్పుడు వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకో కమ్యూనిటీ కూడా వాళ్ళు అడగడం జరిగింది, దానికి కూడా కిషన్ రెడ్డి గారి ఫండ్ నుంచి ఎంపీ గారి ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీరు చెప్పాలని అనేది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది అయిపోలే ఇంకా ఏంది
డైరెక్ట్ పార్టీ ఆఫీస్ నుంచి అన్న, పార్టీ ఆఫీస్ నుంచి sir.
Party office సరే సరే
Direct live live sir.
Live పోతుంది, okay, no problem, no problem. So నేను అనేది ఎన్నో వర్క్స్కి వారి ఫండ్ నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే బస్తీలలో వాళ్ళు అడిగిన ప్రోగ్రామ్స్ కూడా కిషన్ రెడ్డి గారి ఫండ్ నుంచి ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. Because of code, election code అయిపోగానే చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీకు చెప్తారు కొన్ని డీటెయిల్స్, ఎక్కడెక్కడ శాంక్షన్స్ అయినాయి, ఎక్కడెక్కడ కిషన్ రెడ్డి గారు కూడా ఓకే చెప్పారు అనేది. ఇప్పుడు మనం వర్క్ కూడా చేయించలేము ఇప్పుడు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఎక్కడెక్కడైతే వర్క్ చేస్తా ఉన్నది అది కూడా మీకు ఒక పాయింట్ నేను చెప్పేది, అది కూడా ఎలక్షన్లలో చెప్తూ అండ్ జనాల కాడికి పోయినప్పుడు చెప్తానికి ఒకటి ఉంటుంది. ఎన్నో ప్రోగ్రామ్స్ ఇక్కడ మనం తీసుకొని దీన్ని ఇక్కడ కిషన్ రెడ్డి గారు వచ్చి వాకింగ్ చేసి ఆఫీసర్లను పిలిపించి దాన్ని టెండర్లు ఇచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మొన్న మొన్న వచ్చేసి కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టి వాళ్ళు చేయించుకుంటున్నారు. ఎంత అన్యాయం అండి! ఇంతవరకు ఎవడు వచ్చినట్టు కూడా లేడు ఈ ఏరియాకి. ఎప్పుడు చూసినా వాళ్ళు ఎప్పుడు లైమ్ లైట్లు ఎందుకుంటారంటే కొట్లాడుకుంటారు, వాళ్ళ లీడర్లను వాళ్ళే కొట్టిస్తుంటారు ఇక్కడ.
ఎవరన్నా బస్తీ ప్రెసిడెంటో లేకపోతే కాలనీ ప్రెసిడెంట్ ఎవరన్నా కిషన్ రెడ్డి గారి మీటింగ్కో ఎవరికో మీటింగ్ కాడికి వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టించేటోడు పాత ఎమ్మెల్యే. అలాంటి ఇక్కడ హిట్లర్ పాలన జరిగింది. ఇక్కడ కార్పొరేటర్ ఉంటాడు, ఆయన గురించి తెలుసుకుంటే మీరు అవునా అనుకుంటారు, డెఫినెట్లీ అనుకుంటారు. ఎవరన్నా చిన్న ఇంటికి పోతే మొన్న ఈ ఎమ్మెల్యే చనిపోయినందుకు మీకు ఒక రీజన్ తెలుసు, ఒక reason, one of the reason. ఎందుకంటే వాళ్ళ కార్యకర్త మీద చాలా ఏదో జరిగింది, అందుకొరకు ఆయన హాస్పిటల్ మొత్తం ఎండలు ఉన్నాడు, దాని కొరకు హాస్పిటల్లో పడ్డాడు కాబట్టి దానికి కొంచెం ఎఫెక్ట్ అయింది అనేది బయట జనరల్గా తెలుసుకుంది. కానీ అదే కార్యకర్త ఎవరైతే చనిపోయిండో ఆయన మీద కూడా పోలీసు వాళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి, సేయింగ్ that ఈయన చాలా ఎక్స్ట్రాక్షన్ చేస్తాడని చెప్పేసి. అంటే కొన్ని ఏదైనా పార్టీకి ఏదో ఉన్నది అంటే ఏదో అడుగుతుంటారు, కొంచెం పోతుంటారు. కానీ ఇక్కడ అట్లా కాదు, వాడు సావనన్నా చావాలి, లేదంటే ఏదైనా చేయాలి, లేకపోతే వాడు రావాల్సిందే అనే టైప్లో ఉంటుండే ఇక్కడ. ఈది అమీను, హిట్లరు, వీళ్ళందరి పేర్లు ఉంటారు. అలాంటి కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ. I'm not joking అండి. ఆయనకు డిప్యూటీ మేయర్ అనేది ఇచ్చి తీసేస్తే ఇక్కడ టపాకాయలు పేల్చుకున్నారు, అంటే అమ్మ కొంచెమన్నా బతికినామని చెప్పేసి. ప్రతి ఒక్కరు భయపడుతుంటే మన భారతీయ జనతా పార్టీ వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టించారు ఇక్కడ. వాళ్ళు భయపడేటోళ్ళు ఒకప్పుడు ఇక్కడ పోలీస్ స్టేషన్ లేనప్పుడు. కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎంపీలా గెలిచిన తర్వాత మినిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చి ఇక్కడ వారికి ఒక ధైర్యం అనేది తీసుకొచ్చింది. ఎన్నడూ కిషన్ రెడ్డి గారు ఆ విధమైన మాటలు మాట్లాడలేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తెలుసుకొని ఆయన అవాక్ అయిపోయి ఎవరైతే సంబంధిత ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని పిలిపించి ఆన్ the spot మేమే సర్ప్రైజ్ అయినా ఈ టైప్లో సార్ మాట్లాడుతున్నాను. అప్పటి నుంచి కూడా చాలా కొంచెం తగ్గడం జరిగింది అన్నింటిలో. అందుకే ఏదైనా ప్రాబ్లం అట్లాంటివి ఉంటే వాళ్ళతో ఆయన చెప్పిస్తే వాళ్ళ ఎమ్మెల్యేనే తిడతారని చెప్పి మాతో కూడా చెప్పిస్తుంటారు కొన్ని. అన్న ఇట్లా ఆఫీసర్ల కూడా చెప్పాను, మా వాడు చెప్తే మళ్ళీ మమ్మల్ని తంతాడు, తిడతాడు, కేసులు పెట్టిస్తాడు. ఎన్నో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిండు చాలా మందికి ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనం ప్రజలలో పోయినప్పుడు చెప్పుకుంటానికి కొన్ని విషయాలని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ పోయేది ఓట్ల గురించే, ఇప్పుడు పోయేది ఓట్ల పండుగనే కాబట్టి ఆ పండుగను మనం కూడా అడ్వాంటేజ్ తీసుకోవాలి, ఉన్నాయి ఉన్నట్టు చెప్పాలి. నేను చెప్పేది ఏంటంటే జరుగుతున్నటువంటి ఇంకా మీకు మన లోకల్ లీడర్స్ మీకు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తూనే ఉంటారు. ఏంటి ఎలా ఏ విధంగా ఉంటుంది, ఈ బస్తీలు ఏమైంది, ఆ బస్తీలు ఏమైంది. మీరు ఒక విధంగా చెప్పాలంటే ఒక ఆయన ఇక్కడ ఆయన ఎవరు కార్తీక్ అని ఉంటుండే ఆయన పేరు, సోషల్ మీడియా ఆయన ఉన్నాడు ఇప్పుడు. ఒక ఆయన మన కార్తీక్ అని సోషల్ మీడియా ఆయన ఉంటే మీరు సర్ప్రైజింగ్ అవుతారు. వాళ్ళ ఇంటి ముందర కేక్ కట్ చేసినట్టు రోడ్డు కట్ చేయించినట్టు తీసుకొచ్చి కేక్ కట్ చేయించినట్టే, జోక్ కాదు, ఇట్లా కట్ చేయించేసి రోడ్డు ఆయన ఇంటి ముందరనే. ఇదేందని చెప్పి మేము అందరం వచ్చి చూస్తే అక్కడ పైప్ ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, చెక్ చేస్తానికి తీసినామని చెప్పి చాలా రోజులు అక్కడ ఏం కూడా వెళ్ళి అప్పుడు
ఇప్పుడు ఇంకా అట్లనే ఉంది.
ఇంకా అట్నే ఉంది, లేదు వేసారు, మళ్ళీ కట్ చేసారు, ఇక అది అంతే. సో ఆయన చేస్తున్నటువంటి అరాచకాలు వాళ్ళే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ లోకి పోయినటువంటి ఇక్కడ కార్పొరేటర్ గురించి చెప్పుకుంటూ పోతే మీరు ఇంటికి పోయే లోపల ఏం సినిమా పోతాం ఈయనదే ఇందాం అనే టైప్లో ఉంటాయి ఆయన స్టోరీలు. విలన్ల మీద స్టోరీలు వస్తుంటాయి కదా, ఈయన దగ్గర నుంచి కూడా తీసుకుంటారు. I'm not joking అండి, మీరు తెలుసుకుంటే మీకు తెలిసిపోతుంది. చాలా మంది ఇక్కడ కాంట్రాక్టర్ చనిపోయింది ఇక్కడ ఆయన చేయబట్టి, కార్యకర్త ఆయన దోస్తు వాడు యాక్చువల్గా పాపం మొన్న ఎవరైతే ఇక్కడ సర్దార్ అనేవాడు పిల్లగాడు చనిపోయిండో ఆయన దోస్తు ఈయన ఎమ్మడే తిరిగేటోడు. కానీ ఏదో చిన్న వసూల కాడ ఏదో డిఫరెన్స్ వచ్చిందట, వాడు అందులోనే మళ్ళా ఈయన కాంగ్రెస్లో పోయినా ఆయన పోకుండా ఈ దివంగత ఎమ్మెల్యేతోనే ఉండిపోతే వాడిని పైన థర్డ్ ఫ్లోర్ వేసుకున్నాడని చెప్పి మున్సిపల్ వాళ్ళని పంపించి దాన్ని కూలగొట్టియాలని చెప్పి ట్రై చేసిండు. ఆ కూలగొట్టించాలని ట్రై చేస్తే ఆయన ఇంత బతుకు బతికి నేనే వసూలు చేసినోని ఇంత బతుకు బతికిపోయినా నాకే లాస్ట్కి ఇట్లా అయిపోయిందని. ఇదంతా కూడా నిజమండి, నేనేదో ఓట్ల గురించి లేదా మీరు అక్కడ పోయి చెప్తాను కాదు, నేనే ఇన్నిసార్లు వసూలు చేసినా నాకు లాస్ట్కి నాకు అదే గతి పడిపోయింది, నన్ను నా ఇజ్జత్ పోతున్నది, పైన కూలగొడితే మున్సిపల్ వాళ్ళు నా ఇజ్జత్ పోద్ది అని చెప్పేసి ఆయన పైన పోయి దునికి చచ్చిపోయాడు. నేను కాదు ఆయన పైన. సో పైనుంచి అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుకుంటూ నాకు ఇంకా ఈ బతికెందుకు అని చెప్పి చనిపోయిండు. అంటే మీకు ఇట్లాంటి అరాచకాలు ఇక్కడ జరిగినాయని చెప్తున్నా, మీకు తెలిసి ఉండొచ్చు. బోరబండ అనగానే చాలాసార్లు ఇన్నా అని చెప్పేసి ఇలాంటి ఒక కాంట్రాక్టర్ చనిపోయింది ఇక్కడ. మీరు పోతూ ఉంటే నీకు రాను రాను ఇక్కడ మీరు ఎట్లా మనం 20-25 రోజులు ఉండేది ఉన్నది కాబట్టి మీకు ఇలాంటి స్టోరీలు చాలా తెలుస్తుంటాయి. మీరు అందరికి కూడా చెప్పి యాక్చువల్గా అయితే భారతీయ జనతా పార్టీ ఏ విధమైన ఏది ఉన్నా వచ్చినా రాకున్నా ఏం లేకున్నా మేము మీ గురించే పనిచేస్తాము. మోడీ గారు చేస్తున్నటువంటి స్కీమ్స్, తెచ్చినటువంటి స్కీమ్స్ మనను ప్రపంచంలో ఏ స్థాయిలో పెట్టిండు అనే మాటలు ఇవన్నీ చెప్తూ ప్రజల దగ్గరికి మీరు పోతూ ఇక్కడ కిషన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గవర్నమెంట్ ఏం చేసినా చేయకున్నా రాబో కాలంలో ఇక్కడ ఎర్రగడ్డలో వాళ్ళు ఎన్నోసార్లు ఎర్రగడ్డ నుంచి అక్కడ కమ్యూనిటీస్ ఉంటే రోడ్డు వేస్తాను కొన్ని సంవత్సరాలు అయింది. మొన్న కిషన్ అన్న అక్కడ పోయి వాళ్ళ గురించి తెలుసుకొని అక్కడనే కూర్చొని మున్సిపల్ వాళ్ళు వచ్చింది నాకు ఇక్కడనే ఉంటా అని చెప్పి ఆయన టెండర్లు ఇన్ఛార్జ్ చేయిస్తే మొన్న ఒక మినిస్టర్ వచ్చి కొబ్బరికాయ కొడతారు ఎర్రగడ్డది. సో వాళ్ళందరికీ కూడా తెలిసి రోడ్డు స్టార్ట్ అయిందో లేదో ఈ పక్కనే నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కబ్రస్థాన్కి చోటు అలాట్ చేసిరని మీరు ఎక్కడన్నా విన్నారా అండి? ఒక గవర్నమెంట్ కబ్రస్థాన్కి అంటే మైనార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి స్థలాన్ని ఎక్కడైనా అలాట్ చేసిరని ఎక్కడ నిన్నారా? సరే, పాతకాలం నుంచి వస్తుంది, అక్కడ ఇక్కడ అలాట్ చేసింది గవర్నమెంట్. ఇంకొక గంటలో GO I mean notification, election notification రాబోతుందంటే అక్కడ వాళ్ళ ఓట్ల గురించి నేను చెప్పేది, ఓట్ల గురించి అక్కడ 2 ఎకరాలు రాసి పడేసారు. ఎక్కడ రాసిర్రు? అది కూడా చుట్టుపక్కల రెసిడెన్షియల్ ఏరియాలో, ముఖ్యంగా హిందువులు ఉండే ఏరియాలో. సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి అరాచకాలు ఈ ఏరియాలోనే జరిగినాయి, మీరు ఏడో విన్నారు ఇట్లాంటివి. సో అలా అని చెప్పేసి మనం ఏం భయపడనక్కర్లేదండి. మనము వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు చెప్తే చాలండి, వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాల గురించి జనాలకు తెలిస్తే చాలు. చాలా మంది భారతీయ జనతా పార్టీలో ఇక్కడ కార్యకర్తలు ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళతో మీరు రోజు మమేకం అవుతుంటే మీకే తెలిసి వస్తాయి. అదేవిధంగా రాబో కాలంలో ఇంకా ఇంకా మనం ఇంటరాక్ట్ అవుతూనే ఉంటాం కాబట్టి ఇక్కడ మీకు వచ్చిన నాయకులకి రోజు ఆఫ్టర్నూన్ మీరు ఇక్కడికి లంచ్ టైంకి ఇక్కడ రావచ్చు, మళ్ళా పోయేటప్పుడు డిన్నర్ కూడా ఇక్కడ చేసుకొని ప్రజల దగ్గరికి పోతానికి మమేకం అవుతానికి ఇంకా ఇంకా ట్రై చేస్తారని ఇక్కడ నాకు తెలిసినటువంటి మేడ్చల్ అర్బన్ మల్కాజ్గిరి వాళ్ళందరికీ కూడా స్వాగతం. ఎందుకంటే ఆల్రెడీ మా డిస్టిక్కే మా పక్కదే కాబట్టి మా భరత్ మేమిద్దరము కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము అందరం ఇక్కడ పనిచేయవలసిందే. కానీ మీరు ఎక్కడి నుంచో మా గురించి వచ్చారు కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఏ విధమైన చిన్న చిన్న మీకు కావాల్సిన ఆ టైప్లో ఉండకున్న సౌకర్యాలు ఏదో ఇక్కడ మేము మా దగ్గరికి ఏం పోయేసి వస్తా ఇక్కడెక్కడో ఉంటామంటే కూడా మీరు కొంచెం మా లిస్టు ఎవరికన్నా మాలో రాజశేఖర్ రెడ్డి గారికి ఎవరికో ఇస్తే ఇక్కడ కూడా మేము ఏమన్నా మాకు తోచినట్టుగా మీకు అకామిడేషన్ కూడా ఇస్తాను, ట్రై చేస్తాం. Thank you అండి.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు ఎవరైతే మన పోలింగ్ బూత్లలో పనిచేసిన సందర్భంలో అక్కడ ఉండే కార్యకర్తల పేర్లు, ముఖ్యమైన అభిమానుల పేరుతో ఇమీడియట్గా వాట్సాప్ గ్రూప్ వెంటనే క్రియేట్ చేయాలి. మనము మనతో పాటు అక్కడ పనిచేసే కార్యకర్తలు అందరి పేర్లు, అందరి ఫోన్ నెంబర్లతోటి, స్థానికంగా ఉండేటువంటి ప్రజలతోటి వాట్సాప్ గ్రూపులు వెంటనే క్రియేట్ చేసినట్లయితే ఏ ఇన్ఫర్మేషన్ అయినా లేకపోతే ప్రచారానికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా దాంట్లో మనం షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ పనిచేసి ప్రతి దానిలో డివిజన్ ప్రెసిడెంట్ను, మనకు సంబంధించిన ముఖ్యమైన నాయకుడిని దాంట్లో ఏమంటారు అంటే దానిలో అడ్మిన్ లాగా వాళ్ళు కూడా పెట్టండి. వాళ్ళ సమాచారాన్ని షేర్ చేసే విధంగా ఈ సోషల్ మీడియా ఉపయోగించుకుందాం. చాలా పకడ్బందీగా చేద్దాం. చివరిగా ధన్యవాదాలు చెప్తూ, అదే ఇప్పుడైతే పేర్లు చెప్పి 22 పోలింగ్ బూత్ సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ నుండి ఉన్నటువంటి వాళ్ళు ఒక ఫోన్ నెంబర్లు షేర్ చేసుకొని పోయినట్లయితే రేపటి నుంచి ఒక యాక్షన్ ప్లాన్ ప్లాన్ చేసుకోవచ్చు. దాని ప్రకారంగా ముందుకెళ్దామని చెప్పి కోరుకుంటూ చివరిగా మన ముగింపు ధన్యవాదాలు చెప్పే విధంగా శ్రవణ్ గారు 2 నిమిషాలు మాట్లాడి, 2 నిమిషాలు మాట్లాడి ధన్యవాదాలు చెప్పేసేయండి మీరే అందరికీ.
ముఖ్యంగా అందరికీ నమస్తే. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎవరు గడ్డ ఎత్తులేరు వాళ్ళకి ఉత్సాహం లేని అర్థం. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, narendra modi గారి నాయకత్వం. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు మన అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించినటువంటి లంకల దీపక్ రెడ్డి గారికి హార్దిక శుభాభినందనలు. నిన్న రాగానే నిన్న ఒక వీళ్ళ ఆఫీస్లో అడుగు పెట్టగానే 10 మంది మీడియా వాళ్ళు మీడియా పడ్డారు. పడ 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 బయటలు తీసుకున్నారు. చాలా మంది చూస్తుంటారు బేసికల్. చాలా మంది కూడా ఒక విషయము చాలా క్లారిటీగా నా అభిప్రాయం చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఇది జూబ్లీ హిల్స్ ఎన్నిక మాత్రమే కాదు. ఎస్, జూబ్లీ హిల్స్ లో మైనారిటీ ఓటింగ్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. కానీ లాస్ట్ టైము భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ఒక రెస్పెక్టివ్ ఓటింగ్, అదే ఓటింగ్ ని మనం బేస్ చేసుకొని ఈ రోజు జూబ్లీ హిల్స్ లో పనిచేస్తే ఖచ్చితంగా మనం పనిచేస్తాం. ఇందాక వారు చెప్పినట్టు ఎవరి బూతులు వాళ్ళు గెలిస్తే జూబ్లీ హిల్స్ ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తారు, 100% there is no doubt. అదేవిధంగా ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ ప్రజలు ఒక్కరే చూస్తారు, చాలా హైలీ కాస్మోపాలిటన్ ఏరియా. ఈ భాగ్యనగర్లో పుట్టిన బిడ్డలుగా మేము ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే తిరిగాం, ఇక్కడే అనేక కాలేజీలు ఉన్నాయి, ఇక్కడే అనేక మంది ఇక్కడ నిత్యం అనేక అవసరాలు రీత్యా ఇక్కడ తిరుగుతా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు భాగ్యనగరపు బిడ్డలందరూ యావత్ తెలంగాణ సమాజం కూడా ఏ విధంగానైతే దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఆ రోజు తెలంగాణ రాష్ట్ర భవితవ్యాన్ని తిరిగి రాసిందో, భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి ఆ రోజు భారతీయ జనతా పార్టీ భవితవ్యాన్ని అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయ సమీకరణాలకి మార్పు చేపట్టారు దుబ్బాక ప్రజలు. ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా అదే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుని, తెలంగాణ బిడ్డల భవిష్యత్తుని మార్చాలన్న సందేశాన్ని మనం ప్రజల మధ్య తీసుకెళ్తే అది చాలా బాగుంటుంది ఉద్దేశం. ఎస్, ఇక్కడ డిప్యూటీ కార్పొరేటర్ ఉన్నారు, మాకు మాదే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ఆత్మహత్య చేసుకునే సందర్భం ఇక్కడ చూస్తున్నాం, నిజంగా 10 సంవత్సరాలు నేను వచ్చి చూసిన తర్వాత చూస్తున్నా, ఎక్కడ లేనట్టుగా సిటీలో రోడ్డు పైన డ్రైనేజీలు పొంగుతా ఉన్నాయి, గుంతలు అట్లనే ఉన్నాయి. అర్థమైన పరిస్థితి ఇక్కడ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు 10 సంవత్సరాల అధికారులుగా ఉండి, మరి 2 సంవత్సరాల అధికార పార్టీలో ఉండి ఏ పనులు కూడా చేయలేంటే అది కూడా మనం ప్రజల మధ్యకి తీసుకెళ్ళచ్చు. కాబట్టి నేను ఒకటే చెప్పిన, ఈ రోజు మీ ఇంట్లో ప్రభుత్వ పథకాలు ఏదైనా వచ్చుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రాకపోతే BJP కి ఓటేయండి. మీ ఇంటి ముందు రోడ్ల పైన గుంటుంటే BJP కోటేయండి, గుంత లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఏంది. మీ గల్లీలో రోడ్ల పైన డ్రైనేజ్ పొంగకపోతే మీరు కాంగ్రెస్ పార్టీకి ఏంది, పొంగితే BJP కోటేయండి. మీ ఇంట్లో పెన్షన్లు వస్తే, మీ ఇంట్లో పెన్షన్లు నిజంగా వచ్చుంటే, నిరుద్యోగ వృత్తి వచ్చుంటే, ఇంకేదైనా ప్రభుత్వ లబ్ధి మీకు డబుల్ బెడ్రూమ్ కానీ దళిత బంధు కానీ ఇంకేదైనా వచ్చుంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రాకపోతే BJP కోటేయండి. ఇదే మనం ప్రజల మధ్యకి చెప్తే ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీని గెలవడం ఖాయం, దీపక్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూడడం ఖాయం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ సమయాన్ని ఇచ్చి చాలా ఎక్కువ టైం తీసుకున్నందుకు క్షమించాలి. భారత్ మాతాకి జై. ధన్యవాదాలు. ధన్యవాదాలు చెప్పిన. అరే ముఖ్యంగా ఇక్కడ విచ్చేసి ఈరోజు, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వచ్చి ఇక్కడ మరి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు చాలా ఉత్సాహంగా నిన్న మన అభ్యర్థి ప్రకటింపబడిన వెంటనే ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చొని చాలా ఉత్సాహంగా ఇంతమంది వచ్చారు. ఎందుకంటే నిన్న మొన్న ఈరోజు చూస్తే ఈరోజు చాలా కలకల్లాడిపోతుంది కాసేపు ఈ టెంట్ లోపల. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రేపు ఎల్లుండి ప్రతిరోజు ఇట్లనే ఉండాలని చెప్పి, ఇట్లా ఫుల్ ఇట్లనే ఉండాలని చెప్పి భోజనాలు అన్నట్టుగా బ్రేక్ఫాస్ట్ సహా లంచ్ వరకు కూడా ఇట్లనే ఎప్పుడు నడుస్తూ ఉంటాయి. మనం కూడా ఇక్కడే అందరం కూడా ఇక్కడ ఉండి ఇక్కడ తిరుగుతూనే ఉండాలి, జెండేసుకుని తిరుగుతూనే ఉండాలి. కనిపిస్తున్న వాళ్ళకి ఓటేమని అడగాలి. ఏం మన పని అదే కదా, ఎవరు కనబడితే వాళ్ళకి ఓటేమని అడగాలి. అరే మీకు BJP కోటేరు బాబు, మీకు తక్కువ ఇప్పుడు కాంగ్రెస్ చూసారు, బీఆర్ఎస్ చూసారు, BJP కోటేమని అడగాలి. మీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. భారత్ మాతకి జై. పరిచయం లేదంటే ఒకసారి చెప్తానా, నా పేరు శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. యూట్యూబ్ లో కొట్టినా, ఫేస్బుక్ లో కొట్టినా, ఎక్కడ కొట్టినా కనబడుతుంది.
యూట్యూబ్లో ఫేస్బుక్లో మాత్రమే కాదు, ఎక్కడ కొట్టినా తెలుస్తుందని చెప్తున్నారు. అదే అదే అదే. ఇప్పుడు అందరం కూడా భోజనాల ఏర్పాటు ఉన్నది, భోజనం చేసుకొని పోదాం. రేపటి నుండి వెంటనే మన కన్సర్న్ పోలింగ్ బూత్లలో 3 స్థానిక కార్యకర్తలు, అటు సనత్ నగర్ నుండి మిగతా వాళ్ళందరూ కూడా కలిసి ఎలక్షన్ల ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధన్యవాదాలు అందరికీ.
మన అందరం కూడా వీళ్ళు ఫుడ్ రెడీ చేసి 5-10 నిమిషాలు అయ్యే లోపల ఇట్లా ఒక చిన్న రౌండ్ కొట్టొద్దాం బస్తీలకు పోయి. ఓకేనా? ఓకే అన్న వాళ్ళు చేతులు లేపండి. So nice. ఇగో ఈ అక్క వాళ్ళు లేపలేదు, ఈ కార్పొరేటర్ లేపలేదు, ఈ కార్పొరేటర్.
ఓకే, పోయేద్దాం పండి. ఒక రౌండ్ ఇట్లా వయసు వస్తే ఇంతమంది ఉన్నందుకు వాళ్ళు కూడా మా వాళ్ళు వచ్చారు అనుకుంటారు హిందువులు. కిషన్ రెడ్డి గారు అడిగితే అక్కడి నుంచి అడుగుతారు. బాబు అక్కడ చైర్లు తీసేస్తే వాళ్ళు ఫుడ్ రెడీ చేసుకుంటారు. 10 నిమిషాలలో మనం వచ్చేద్దాం. 10 నిమిషాలలో ఇట్లా పోయి రౌండ్ కొట్టి వచ్చేద్దాం.